సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సో ఇప్పుడే చూసుకున్నట్లయితే ఉపాధి హామీ కూలీలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉపాధి కూలీల కనీస వేతనం మూడు వందలు. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏప్రిల్ నుంచి మొదలయ్యే కొత్త ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కూలీల కనీస వేతనం మూడు వందలుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ఏడాది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి కనీస వేతనం రెండు వందల డెబ్బై రెండుగా అమలు చేస్తూ ఉన్నారు. అదనంగా మరో ఇరవై ఎనిమిది రూపాయలు అయితే జోడించారనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మూడు వందలుగా కేంద్రం అయితే నిర్ణయించింది. అంటే కనీస వేతనం అనేది ఒక్కొక్కరికి మూడు వందల రూపాయలు అయితే ఇవ్వాలన్నమాట. అంటే గతంతో పోల్చుకున్నట్లయితే ఇరవై ఎనిమిది రూపాయలు ఎక్స్ట్రాగా అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఎన్నికల నేపథ్యంలో ఈ విధంగా ఉపాధి హామీ కూలీలందరికీ కూడా ఇరవై ఎనిమిది రూపాయలు అదనంగా అయితే పొడిగించడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఏప్రిల్ నుంచి ఏదైతే ఉపాధి హామీకి సంబంధించి పనులు చేస్తారో వారందరికీ రోజుకు మూడు వందల చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.